Hi guys, welcome back to our channel. ఇక బిగ్ బాస్ హౌస్లో అయితే ఫుల్గా బాగా ట్రోల్ అయిన వాళ్ళ లిస్ట్లో అయితే ఫస్ట్ రతికా నేమ్ ఉంటే ఇక సెకండ్ నేమ్ వచ్చేసరికి shobhashetty ఉంటుందండి. అయితే ఇక్కడ ఏంటంటే రతిక సెకండ్ టైం వచ్చినందుకు తను కొంచెం నెగిటివిటీని అయితే తగ్గించుకొని వెళ్ళిందని చెప్పుకోవచ్చు. కానీ శోభ మాత్రం ఫుల్ ట్రోల్ అవుతూ ఫుల్ నెగిటివ్తోనే బయటకు వెళ్ళిందనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే తను ఇక బయటకు వెళ్ళాక కూడా ఇక వాటి గురించి తెలుసుకొని బాగా చాలా బాధపడుతూ తొందరగా బయటకు కూడా వచ్చిన సందర్భాలు అయితే తక్కువే. ఇంటర్వ్యూస్ కూడా చాలా తక్కువ మందితోనే చేసిందని చెప్పుకోవచ్చు. ఇక వాటికి సంబంధించి తను కొంచెం డీప్ డిప్రెషన్లోకే వెళ్ళిందనుకోవాలి. ఇక బిగ్ బాస్ సీజన్ అయిపోయాక గౌతమ్ అయితే కొంతమంది ఫ్రెండ్స్ని పిలుచుకొని దావత్ అయితే ఇస్తాడు. ఇక అందులో భాగంగా శోభాను కూడా పిలుస్తాడు. కానీ శోభ అయితే హెల్త్ బాగాలేదని చెప్పి అటెండ్ కాలేకపోతుంది. ఇక రీసెంట్గా అయితే శోభ తన పేరెంట్స్ని first time Bigg Boss house నుంచి వచ్చాక కలవబోతున్నానని చెప్పి ఒక వీడియో అయితే పోస్ట్ చేసింది. ఇక ఆ వీడియోలో వచ్చేసరికి తన బాయ్ ఫ్రెండ్ యశ్వంత్ రెడ్డితో అయితే వీడియో చేస్తుంది. ఇక వాళ్ళ పేరెంట్స్ని వెళ్ళి తను వెళ్ళి బస్ స్టాండ్కి వెళ్ళి తీసుకురావడం, ఇక వాళ్ళ ఇంటికి రాగానే కొంచెం ఎమోషనల్ అయిపోవడం వాళ్ళని చూసి, ఇక తర్వాత వాళ్ళ మదర్ అలాగే వాళ్ళ ఫాదర్ దగ్గర కూర్చొని బిగ్ బాస్ హౌస్లో వాళ్ళకి నచ్చిన విశేష విషయాలు ఏమిటి, తన గేమ్ పరంగా నచ్చినవి ఏంటి అని చెప్పేసి టాపిక్ అయితే రేస్ చేస్తుంది. ఇక ఆ విషయమై వచ్చేసరికి వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు కూడా నిన్ను చూసి చాలా గర్వపడుతున్నాము, నీ గురించి నువ్వు చాలా మంచిగా స్టాండ్ తీసుకున్నావు, అవన్నీ కూడా మాకు బాగా నచ్చినాయి, కానీ కొంతమంది నిన్ను తిడుతున్నప్పుడు మాత్రం చాలా ఎమోషనల్ అయిపోయాము, బాగా బాధపడ్డాము, అలాగే బయట మీమ్స్ కూడా నీ గురించి బాగా వచ్చినాయి కదా, ట్రోలింగ్ కూడా చేశారు కదా, ఆ వీడియోస్ చూసినప్పుడల్లా ఏడుపు వచ్చేసేది, యశ్వంత్కి ఫోన్ చేసేవాళ్ళం, ఇక యశ్వంతే మమ్మల్ని ఓదార్చేవాడు అని చెప్పేసి ఇక కాబోయే తన అల్లుడు గురించి కూడా గొప్పగా చెప్పుకుంటూ కొంచెం ఎమోషనల్ అయితే అవుతారు ఆవిడ. ఇక శోభ వచ్చేసరికి అన్ని ఎపిసోడ్స్ చూసారా అని చెప్పి మళ్ళీ వాళ్ళ మదర్ని అడగగానే ఆవిడ వచ్చేసరికి నీ ఒక్క ఎలిమినేషన్ ఎపిసోడ్ తప్ప అన్నీ చూసాము అని చెప్పేసి చెప్పగానే ఇక శోభ కూడా దాని గురించి కొంచెం బాధపడుతూ ఇంకొక వీక్ ఉన్నట్లయితే మీరు కూడా అక్కడికి వచ్చేవాళ్ళు, అప్పుడు మీ ఇద్దరిని కూడా స్టేజ్ మీదకి తీసుకొని వెళ్ళి నాకు సార్తో పరిచయం చేయించేదాన్ని అని చెప్పేసి, కానీ ఆ కోరిక నెరవేరలేదు, కానీ పర్లేదు ఫోర్టీన్ వీక్స్ ఉన్నాను, I'm happy అని చెప్పేసి ఇక వాళ్ళ మదర్తో కూడా బీ హ్యాపీ, నెగిటివ్ ఏమి పట్ వదిలేద్దాం, పాజిటివ్నే తీసుకుందాం అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. చూసారు కదా గైస్, మొత్తానికి ఇక్కడ శోభ వాళ్ళ పేరెంట్స్ అయితే తనని ట్రోల్ చేయడం, తన మీద వస్తున్న మీమ్స్ అయితే చూసి బాగా ఎమోషనల్ అయ్యారని అయితే తెలుస్తుంది. దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. Thanks for watching.